Welcome to Wild Wolf. So మధ్యతరగతి కుటుంబ వాళ్ళకి గజం భూమి కొనాలన్నా కానీ కష్టమే. సో ఇలాంటి వారికి ఏ ప్లేస్లో కొంటే బెటర్? సో ప్రస్తుతం మనతోటి real estate analysis Nandi Rameswararao గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. So hi sir. Sir, మధ్యతరగతి వాళ్ళకి నిజంగా గజం భూమి కొనాలన్నా కానీ కష్టమే అన్నమాట. సో ఇలాంటి వాళ్ళు ఎక్కడ కొనాలని బాగా ఆలోచిస్తారు. సో అసలు మీ మీరు ఇచ్చే సజెషన్ ఏంటి సార్?
ఇప్పుడు అన్ని జాతుల వారు, అన్ని సెగ్మెంట్ల వారు కొనుక్కునే అవకాశం ఉంది. స్వర్గీయ శోభన్ బాబు గారు చెప్పారు, ఈ ప్రపంచంలో ఎప్పటికీ పెరిగేది ఏంటో తెలుసా? పాపులేషన్.
పాపులేషన్.
ఎప్పటికీ పెరగంది భూమి.
అవును సార్, నిజం.
ఓకే, సో మన తాతలు ఉన్నప్పుడు ఎకరాల్లో కొనుక్కునేవారు, మన నాన్నలు వచ్చేసరికి గజాల్లో కొనుక్కున్నారు. ఇప్పుడు మనం అడుగుల్లో కొనుక్కుంటున్నాం, మన కొడుకులు వచ్చేసరికి ఇంచుల్లో కొనుక్కుంటారు, మనం మనవాళ్ళు వచ్చేసరికి సెంటీమీటర్లో కొనుక్కుంటారు, ఇంకా మనవాళ్ళు వెళ్తే మిల్లీమీటర్లో కొనుక్కుంటారు. ఎందుకంటే పబ్లిక్ పెరుగుతూనే పోతుంది కానీ భూమి పెరగట్లే కదా.
Yes sir.
అంతకుముందు హైయర్ హై రైజ్ బిల్డింగ్సే ఉండేవి కాదు, ఇప్పుడు అన్నీ హై రైజ్ బిల్డింగ్, తక్కువ జాగాలో ఎక్కువ ముప్పై అరవై డెబ్బై వంద ఫ్లోర్ల దాకా కట్టుకోవచ్చు. ఆల్రెడీ అరవై ఫ్లోర్ల బిల్డింగ్లు వచ్చేసాయి. కానీ దానికి ఉన్న అడ్వాంటేజెస్ ఉన్నాయి, దానికి ఉన్న డిసడ్వాంటేజ్. హై రైజ్కి వెళ్తున్న కొద్దీ కాస్ట్ పెరుగుతుంది. అంటే కొంతమంది పైన కింద చూడగానే కళ్ళు తిరుగుతాయి.
ఎస్ సార్, అవును.
సో ఇక్కడ మధ్యతరగతి వాళ్ళు there are some areas ఇప్పటికీ ఉన్నాయి, ఐదు ఆరు ఏడు వేల్లో దొరుకుతాయి. సిటీకి కొద్ది దూరంగా వెళ్ళాలి, అన్నీ రెడీమేడ్గా ఉండవు. ఇప్పుడు బంజారా జూబ్లీహిల్స్లో పదిహేను ఇరవై ఇరవై ఐదు వేలు అమ్ముతున్నారు అడుగు కొత్త బిల్డింగ్లు. సో దాన్ని బట్టి కొనుక్కోలేరు వీళ్ళు. ఎవరైతే ఆరు వేలు ఏడు వేలు బడ్జెట్ ఉందో వాళ్ళు ఇప్పుడు దూరంగా వెళ్ళాలి. స్క్వేర్ ఫీట్ అంటే కన్స్ట్రక్షన్ అయిన తర్వాత రేటు. మామూలు ల్యాండే ఇప్పుడు వంద కిలోమీటర్ దూరంలో పదివేలు అమ్ముతున్నారు. స్క్వేర్ ఫీట్ అంటే ఉన్నాయి. ఇప్పుడు కొన్ని మాస్ యావరేజ్ బిల్డర్స్ ఉన్నారు, అబోవ్ యావరేజ్ బిల్డర్స్ ఉన్నారు, హై క్లాస్ బిల్డర్స్ ఉన్నారు, లగ్జరీ బిల్డర్స్ ఉన్నారు. సో మనకున్న మనకు తగ్గ ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని నీకు తగ్గ అమ్మాయి నువ్వు చేసుకోగలవు. నువ్వు వెళ్ళి ఒక సినీ స్టార్ పెళ్లి చేసుకోలేవు కదా, మన గేట్ దాకా కూడా వెళ్ళలేరు.
ఎస్ సార్, అవును. లేదు లేదు.
అట్లా మనకి ఉన్న మనం కొనుక్కునే స్తోమత బట్టి మనకి ఆ ఏరియాలో ఈ భూమిలో ప్రతి అబ్బాయికి ఒక అమ్మాయి పుట్టుంటుంది, ప్రతి అమ్మాయికి ఒక అబ్బాయి పుట్టుంటాడు, అవునా కదా?
ఎస్ సార్, అవును.
వెతుక్కోవాలి మనం, you have to wait for time. So ఇక్కడ కూడా కొద్ది సిటీకి దూరంగా వెళ్ళిపోతే నువ్వు ఆరేడు వేలు పర్ స్క్వేర్ ఫీట్ దొరుకుతున్నాయి. కూకట్పల్లి టు పటాన్చెరు ఉన్నాయి, అటు నాగారం, కుషాయిగూడ, ఈసీఎల్ అక్కడ ఉన్నాయి, ఇటు దిల్సుఖ్నగర్ దాటాక అక్కడ ఉన్నాయి.
ఓకే సార్. అయితే ఇప్పుడు చాలామంది ఏపీలో ఎప్పుడైతే అమరావతి రాజధాని డిక్లేర్ అయిందో అప్పుడు ప్రతి ఒక్కరూ అక్కడ ల్యాండ్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. సో అటు సైడ్ ఒకవేళ ల్యాండ్ కొనాలి అనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి ప్లేస్ చెప్తారు సార్?
ఫస్ట్ నీ ఐడియా, నీ కంక్లూజనే తప్పు.
ఎందుకని సార్?
ఏపీలో కొంటే ఇక్కడ కొనుక్కోవట్లేదా?
<laughs> అంటే ఇప్పుడు కొంచెం ఎక్కువ మంది అటు ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టు వస్తుంది.
ఇంట్రెస్ట్ చూపించడం వేరు, కొనడం ట్రాన్సాక్షన్ అవ్వడం వేరు. చాలామంది రాంగ్ నోషన్లో ఉన్నారు. ఏపీలో పెరుగుతుంది, బట్ ఇప్పుడు ఏమైనా ఇప్పుడు ఆరు నెలలు ఏపీ ఫామే పది సంవత్సరాలు అయిపోయింది, ఇది పదకొండో సంవత్సరం. ఏమైనా ఉందా చెప్పుకోవడానికి?
అంటే ల్యాండ్ ఫ్యూచర్లో ఏమైనా పెరిగే ఛాన్స్లు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు కదా.
పెరుగుతాయి, డెఫినెట్గా పెరుగుతాయి. ఇక్కడ ఏపీలోను తెలంగాణలో ఇండియాలో ఎక్కడైనా పెరుగుతాయి.
ఉమ్.
కాకపోతే అమరావతి ఇప్పుడు కొద్ది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, బేబీ స్టేజ్.
ఉమ్.
బేబీ పెద్ద కావాలి, కూర్చోవాలి, మా బంగారాల తర్వాత నడవాలి.
నడవాలి.
దానికి కొద్ది చంద్రబాబు నాయుడు గారు మంచి ఎక్స్పీరియన్స్ పర్సన్ సీఎంగా, అదే నిధులు కావాలి ఆయనకి. ఆ నిధుల కోసం పోరాడుతున్నారు, కష్టపడుతున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు, మినిస్టర్లు అవుతున్నాయి.
అవును.
ఓకే, సో అది కొద్ది టైం పడుతుంది.
Yes sir. ఉమ్.
తెలంగాణ ఏంటంటే రెడీమేడ్ ఫుడ్ హైదరాబాద్. ప్లస్ ఇంకోటి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలంగాణలో కానీ ఆంధ్రాలో పెట్టిన వాళ్ళు వాళ్ళ వాళ్ళే కాదు, తెలంగాణ పక్కన ఏపీ కర్ణాటక పెట్టేవాళ్ళు twenty twenty five percent seventy five percent మొత్తం మిగతా భారతదేశం మిగతా ప్రపంచం ఉన్నది.
ఉమ్.
సో అందుకని real estate ఎప్పటికీ జీరో అయిపోదు, కొద్దిగా మందగిస్తుంది.
ఉమ్.
ఎలక్షన్ వచ్చినట్టు, పండుగలు వచ్చినట్టు కొద్దిగా ఇటు అటు, ఎస్పెషల్లీ ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత మూడు నెలలు ఆరు నెలలు. ఇప్పుడు మొన్న లాస్ట్ పది నెలలు కంట నవంబర్ నుండి మార్కెట్ పికప్ అయింది తెలంగాణ.
ఉమ్.
ఏపీలో కూడా పికప్ అవుతుంది. కాకపోతే ఏపీలో ఒకసారి ఒక నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో ఒక షేప్ వచ్చి, ఒక కొన్ని బిల్డింగ్స్ వచ్చి, కొన్ని ఆఫీస్ వచ్చి, కొన్ని ఇండస్ట్రీ వచ్చి, కొన్ని ఫండింగ్ వచ్చింది అనుకో, అక్కడ కూడా పెరుగుతుంది. Vizag separate city, Amaravati Vijayawada Guntur triangle story అది.
ఉమ్.
సో అమరావతి స్టార్ట్ అయ్యి అమరావతి దగ్గర ఇప్పుడు యాజ్ ఆఫ్ టుడే యాభై నుండి అరవై వేలు అరవై ఐదు వేలు గజం ఉంది.
ఓకే.
డెఫినెట్గా పెరుగుతాయి. ఎప్పుడు పెరుగుతాయి?
ఉమ్.
real estate పెరగాలంటే ఏం కావాలి మనకి? ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, కనెక్టివిటీ కావాలి, ఎంప్లాయ్మెంట్ కావాలి, ఇండస్ట్రీస్ రావాలి, ఎస్ఈజెడ్స్ రావాలి, ఏ సిటీ రావాలి, స్కిల్ వర్సిటీ రావాలి, IT corridor రావాలి.
ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఓకే. ఉమ్. ఇవన్నీ ఓకే.
ఇవన్నీ రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు ప్రణాళిక చేస్తున్నారు, డెఫినెట్గా వస్తాయి, బట్ కొద్ది టైం.
ఉమ్.
మీకు ఫాస్ట్గా రిటర్న్స్ కావాలంటే అక్కడ ఎయిట్ టు టెన్ ఇయర్స్ అయితే ఇక్కడ కూడా మంచి మార్కెట్ ఉంది. ఎందుకంటే నేను ఏపీలోనే పుట్టాను, తెలంగాణలో సెటిల్ అయ్యాను.
ఓకే.
సో రెండు తెలుగు రాష్ట్రాలు మంచిగా అభివృద్ధి చెందాలని అనుకున్నాను.
ఉమ్.
ఇప్పుడు హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్ అని మాట్లాడుతున్నారు. సెకండ్ క్యాపిటల్ అయితే దీని రూపురేఖలు వేరు, ట్రిపుల్ ఆర్ఆర్ రెడీ అయితే రూపురేఖలు మారు.
ఉమ్.
అక్కడ కొద్దిగా ఐఆర్ఆర్ ఓఆర్ఆర్ అన్ని టైం పడుతుంది.
ఉమ్.
సో దాని మీద మీరు కొద్దిగా వెయిట్ చేసి చూడాలి. ఎవరైనా లా ఇప్పుడు ఏపీలో సెటిలర్స్ అక్కడ సెటిల్ అవుతుంటే అక్కడే కొనుక్కుంటారు, రేటుతో సంబంధం లేదు. వాడు ఏ రేటునా అక్కడ కొనుక్కోవాలి.
ఎస్ సార్. అవును.
ఇప్పుడు యా అరవై వేల నుండి పదివేల నుండి యాభై వేలు అరవై వేలు దాకా దొరుకుతున్నాయి మార్కెట్లో. సో అక్కడ వాళ్ళ చాయిస్ బట్టి ఇప్పుడు seed access road, capital access road అని ఉంది, అక్కడ రోడ్డు ఎక్కువ ఉంటుంది, అక్కడ గవర్నమెంట్ బిల్డింగ్స్, బంగ్లా, కోర్టు ఇవన్నీ వస్తున్నాయి.
ఉమ్.
కొద్ది దూరంగా తుళ్ళూరు అని ఉంది, ఇంకా కొద్ది బార్డర్కి వస్తే పది పదిహేను వేలకి సిఆర్డిఏ రీజియన్లో క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ, దాని రీజియన్లో కొద్దిగా ఎక్కువ ఉంటుంది. సో మనకు ఉన్న బట్టి మన పర్పస్ ఏంటి, కమర్షియలా రెసిడెన్షియలా, మన బడ్జెట్ ఎంత ఉంది, ఎప్పటికి కావాలి మనకి, ఇమీడియట్గా కావాలా లేదా టెన్ ఇయర్స్ తర్వాత కావాలా, మన ఏజ్ గ్రూప్ ఏజ్ బట్టి కూడా డెసిషన్ మారుతుంది.
ఉమ్.
సో ఇవన్నీ చూసుకుంటే అప్పుడు సో సామాన్య ప్రజలు కూడా ఇప్పుడు ఒకసారి మనకి ట్రిపుల్ ఆర్ఆర్ అయిన తర్వాత చాలా ల్యాండ్ ఓపెన్ అప్ అవుతుంది.
Yes sir.
అట్లా అక్కడ ఓఆర్ఆర్ ఐఆర్ఆర్ అయిపోయిన తర్వాత అక్కడ కూడా చాలా ల్యాండ్ ఓపెన్, ప్రతి దాంట్లో అవైలబిలిటీ ఉంది.
ఉమ్.
దాన్ని ఒక షేప్ తీసుకొచ్చి దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలి, కరెంట్ కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, రోడ్లు కానీ ఇవి ఉండాలి. ఇప్పుడు ఓఆర్ఆర్ ఎందుకు భయంకరమైన రోడ్లు, నూట ఇరవై నూట ముప్పై వెళ్ళిపోవచ్చు స్పీడు, వంద కిలోమీటర్ వెళ్ళమని గవర్నమెంటే చెప్తుంది.
Yes sir.
అరవై ఎనభై వంద నూట అని రాశారు. సో ఎంత ప్రయాణం తగ్గిపోతుంది, అంతకుముందు గంట సేపు పట్టేది, ఇప్పుడు ఇరవై నిమిషాలు అయిపోద్ది.
Okay.
So government side నుండి కొద్దిగా యాక్టివిటీ చేస్తున్నారు. మన యూఎస్ వెళ్ళారు, ఈక్వినిక్స్, ఒరకెల్, మైక్రోసాఫ్ట్, గూగుల్, ఫేస్బుక్ వీళ్ళందరూ కలిశారు. చంద్రబాబు నాయుడు గారు యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళని కలిశారు, తర్వాత అదానీ గ్రూప్ని కలిశారు, అంబానీ గ్రూప్ని కలిశారు. వీళ్ళందరూ కొన్ని వేల కోట్లు పెడదామని సా డిస్కషన్ జరిగింది, సానుకూలంగా స్పందించారు.
అవును సార్.
దానికి వాళ్ళు కొన్ని రాయితీలు అడిగారు. సేమ్ థింగ్ మన దగ్గర కూడా ఎక్స్పాండ్ అవ్వడానికి వర్కౌట్ చేస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే రానున్న టెన్ ఇయర్స్లో real estate రెండు స్టేట్లో కూడా రాకపోతుంది, కొద్దిగా అమరావతికి టైం పడుతుంది.
ఓకే. టైం పడుతుంది.
అది
సో ఓకే సార్, అయితే ఇప్పుడు భూమి మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటే అనుకునే వాళ్ళకి ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా మన ఇళ్ళ దగ్గర ఉండే స్థలాలు కావచ్చు, సో సపరేట్గా ఇప్పుడు పొలాల మీద కూడా కొంతమంది చేయాలనుకుంటారు. సో అంటే నార్మల్గా ఉండే స్థలాల మీద చేస్తే బెటర్ అంటారు, లేకుంటే పొలాల మీద ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు?
అది అగైన్ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అక్కడ పొలాలు కొనుక్కునే ఉంటుంది.
రెండింటికి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందంటారా సార్?
ఇది ఏకర్స్లో అమ్ముతారు, ఇక్కడ గజాల్లో అమ్ముతారు, కన్స్ట్రక్షన్ అయితే అడుగుల్లో అమ్ముతారు, ఏ ప్లాన్ ప్లాట్స్ అనేది గుంటాస్లో అమ్ముతారు, అగ్రికల్చర్ ల్యాండ్ అనేది ఏకర్స్లో అమ్ముతారు, కన్స్ట్రక్షన్ అయిన దాన్ని స్క్వేర్ ఫీట్లో అమ్ముతారు.
అవును. ఎస్ సార్. అవును.
సో అది రెండూ కరెక్ట్, ఎందుకంటే వాళ్ళు అక్కడే ఉంటారు అంటే నేను సిటీ సిటీలో కొనుక్కోమంటే కొనుక్కోరు కదా.
అవును sir.
డెఫినెట్గా అక్కడ రేటు తక్కువ ఉంటుంది, అగ్రికల్చర్ రెండు వందలు మూడు వందలు నాలుగు వందల కిలోమీటర్లో రేటు తక్కువ ఉంటుంది కాబట్టి అప్రిషియేషన్ కూడా తక్కువ ఉంటుంది.
ఓకే
సిటీలో ఏంటంటే రేట్ ఎక్కువ ఉంటుంది, వాల్యూ పెరుగుతుంది. సో మన ఇండివిజువల్ పర్పస్ బట్టి, ఇండివిజువల్ నీడ్ బట్టి మనం డిసైడ్ చేసుకోవాలి. సో దాని మీద మనం ఇప్పుడు వీడియోలో నువ్వు తక్కువ టైం ఇచ్చావు కాబట్టి దాని మీద ఎవరికైనా ఇంకా ఫర్దర్ ప్లాట్ కొనుక్కోవాలా, ఫ్లాట్ కొనుక్కోవాలా, విల్లా కొనుక్కోవాలా, ఫామ్ ప్లాట్ కొనుక్కోవాలా, ల్యాండ్ కొనుక్కోవాలా, సపరేట్ ఎక్సర్సైజ్ ఉంది, అనాలిసిస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డీటెయిల్ ఉంటే వాళ్ళకి చెప్తాం, ఇక్కడ ఎందుకు పెట్టాలి, ఎంత పెరుగుతుంది, ఎన్ని సంవత్సరాలు పెరుగుతుంది, డెవలప్మెంట్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
okay okay sir, thank you.